నమస్తే, నేను Vasanthalakshmi, yoga master trainer, specialist for weight loss. ఇంట్లోనే ఉంటూ చక్కగా బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి ఆన్లైన్లో యోగా క్లాసెస్ని కండక్ట్ చేస్తూ ఉంటాను. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మెసేజ్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. ఈ వీడియోలో మనం ఇప్పుడు చాలా మందితో ఇబ్బంది పడుతున్న, చాలామందికి ఇబ్బంది పెడుతున్న విషయం ఏంటి అంటే digestion issues, constipation issues, gastric issues, జీర్ణ వ్యవస్థకు సంబంధించిన అన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. దీనికి అసలు మెయిన్ రీజన్స్ ఏంటో తెలుసా? అన్హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ని అలవాటు చేసుకోవడం, అన్హెల్దీ ఫుడ్ టైమింగ్స్ తోటి ఫుడ్ తీసుకోవడం, ఇది మెయిన్ రీజన్ అండి. సూర్యుడు ఉన్నప్పుడే మన శరీరంలో ఎనర్జీ లెవెల్స్ చాలా బాగుంటాయి, జీర్ణశక్తి అనేది బాగా ఉంటుంది. సూర్యుడు ఉన్నప్పుడు రాజులాగా తినాలి. సూర్య అస్తమయం అయిన తర్వాత ఎంత వీలైతే అంత లైట్ ఫుడ్ తీసుకోవాలి, లేదా సూర్యాస్తమయంతో పాటు భోజనాన్ని కంప్లీట్ చేసేసుకోవాలి. ఇక రాత్రి సమయంలో లేట్ నైట్లు, బాగా విపరీతమైన లేట్ నైట్లు తినడం వల్ల జీర్ణ వ్యవస్థకి ఎక్కువ పని ఇవ్వడం వల్ల డైజెషన్ సరిగా జరగక లోపలే ఫుడ్ అంతా కూడా కుళ్ళిపోవడం అనేది జరుగుతుంటుంది. దానితో ఇంకా గ్యాసెస్ ఫామ్ అవ్వడము, విపరీతమైన తేన్పులు రావడము, డైజెషన్ సరిగా అవ్వకపోవడం వల్ల Constipation ఇష్యూస్, పొద్దున్నే మోషన్ కూడా ఫ్రీ అవ్వదు. ఇన్ని సమస్యల్ని మనం ఒక టైమింగ్ని సెట్ చేసుకుంటే చక్కగా సెట్ అయిపోతాయి, ఒకే ఒక ఫుడ్ టైమింగ్ని. దీంతోపాటు విపరీతమైన స్పైసీ ఫుడ్లు, ఆయిల్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ తీసుకోవడం వల్ల కూడా డైజెషన్ అనేది దెబ్బతింటుంది. ఆల్రెడీ ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎలాంటి home remedies ఫాలో అవ్వాలనేది ఇందులో తెలుసుకుందాం. Gut healthy foods, good probiotic ఉన్న మజ్జిగ, పెరుగు, వీటిల్లో చక్కగా పుదీనా, కొంచెము ఇంగువ యాడ్ చేసుకొని ఒక గ్లాసు ఉదయం, ఒక గ్లాస్ సాయంత్రం తాగుతూ ఉంటే గట్ హెల్త్ బాగా ఇంప్రూవ్ అవుతుంది, డైజెషన్ అనేది బాగా జరుగుతుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్స్, అల్లం పొద్దున్నే ఈ డైజెషన్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు అల్లము, రాక్ సాల్ట్ కొంచెం కచ్చా పచ్చగా దంచి బాగా నమిలి ఆ రసాన్ని మింగేసేయండి, పిప్పిని ఊసేసేయండి. ఇలా రెగ్యులర్గా చేస్తూ ఉంటే మనకు డైజెషన్ ఇష్యూస్ మెరుగవుతాయి. జీలకర్ర, సోంపు, వాము ఈ మూడింటిని కొంచెం అంటే మూడు కలిపి ఒక స్పూన్ లెవెల్లోకి వచ్చేటట్లు ఒక 2 గ్లాసుల నీళ్లు వేసి బాగా మరిగించి ఒక గ్లాస్ అయిన తర్వాత తేనె కలుపుకొని రిలాక్సింగ్గా సిప్ చేస్తూ సిప్ చేస్తూ గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసుకుంటూ ఉంటే కూడా డైజెషన్ బాగా మెరుగవుతుంది, Constipation ఇష్యూస్ కూడా బాగా తగ్గుతాయి.
లీఫీ వెజిటబుల్స్ రెగ్యులర్గా ఆకుకూరలు తినడం వల్ల కూడా మనకు మంచి ఉపయోగం అనేది ఉంటుంది. విపరీతమైన గొంతులో మంట, తేన్పులు వచ్చేస్తున్నాయి, విపరీతమైన గ్యాస్ పైకి తన్నేస్తుంది, అప్పుడు ఏం చేయాలి? కుండలో తోడేసిన తీయటి పెరుగు తీసుకొని పట్టిక బెల్లం బాగా దంచి పౌడర్ వేసుకొని కొంచెం సోంపు దంచి పౌడర్ని మూడింటిని కలిపి బాగా మిక్స్ చేసి తీసుకుంటూ ఉండండి. చాలా మంచి రిలాక్సింగ్ అనిపిస్తుంది. గుండెలో మంట, కడుపులో మంట, ఛాతీలో మంట ఇవన్నీ కూడా చక్కగా తగ్గుతాయి. దీంతోపాటు యోగ సాధనలో అపాన ముద్ర ప్రతిరోజు సాధన చేస్తూ ఉంటే మనకి ఈ అజీర్తి సమస్య నుంచి చక్కగా బయటపడవచ్చు. చూడండి, తంబుని మిడిల్ ఫింగర్, రింగ్ ఫింగర్ తోటి టచ్ చేసి రిమైనింగ్ ఫింగర్స్ని ఇలా స్ట్రెచ్ చేసి ఉంచాలి. భోజనం చేసిన తర్వాత కూడా ఈ ముద్రలో ఉండండి. ఎప్పుడు మీకు ఇబ్బందిగా అనిపించినా ఈ ముద్రని సాధన చేస్తూ ఉండాలి. ధ్యాన స్థితిలో ఉన్నట్లు చక్కగా రిలాక్సింగ్గా ఒక 5 నిమిషాలు కనుక ప్రతిరోజు మీకు ఎప్పుడు ఇబ్బంది అనిపించినా సాధన చేస్తూ ఉన్నారు అంటే 5 నిమిషాలు, 5 నిమిషాలు, 5 నిమిషాలు ఇలా రోజంతా కలిపి ఒక 30 నిమిషాలు వచ్చేలాగా సాధన చేయగలిగితే మనకు ఈ Gastric, అధిక గ్యాస్ సమస్య అనేది చాలా చక్కగా తగ్గుతుంది. మెల్లగా రిలీజ్ చేసుకొని పామ్స్ని రబ్ చేసుకొని రిలాక్సింగ్గా ఈ సాధనని ముగించవచ్చు. దీంతో పాటుగా ఆసనాలు, పవనముక్తాసన చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. ఎలా చేయాలో చూద్దాం. చూడండి, శవాసన స్థితిలో పడుకోవాలి. చక్కగా రిలాక్సింగ్గా శవాసనకు వచ్చేసి రైట్ లెగ్ని ఇలా పొట్ట మీదకి తీసుకొని గట్టిగా ప్రెషర్ ఇచ్చి మెయింటైన్ చేయాలి. రిలీజ్ చేసి స్లోగా లెఫ్ట్. ఇలా ఈ పవనముక్తాసన్ని రెండు లెగ్స్తో కూడా ప్రాక్టీస్ చేయాలి. మీరు ఎంత టైము ఉండగలిగితే అంత టైము చక్కగా రైట్ సైడు పవనముక్తాసనాలో ఒక 20 సెకండ్లు, లెఫ్ట్ సైడ్ పవనముక్తాసనాలో ఒక 20 సెకండ్లు సాధన చేస్తూ ఉంటే బ్యాడ్ గ్యాసెస్ అంతా కూడా, ఎక్సెస్ గ్యాసెస్ అంతా కూడా చాలా బాగా రిలీఫ్ అయిపోతుంది. ఇలాంటి సాధనలు చేస్తూ ఉంటే మనకు తొందరగా ఈ డైజెషన్ ఇష్యూస్ నుంచి బయటపడవచ్చు. పిల్స్కి ఎక్కువగా అలవాటు అయ్యారు అంటే, మెడిసిన్స్కి ఎక్కువ అలవాటు అయ్యారంటే ఆ సమస్య అప్పటికప్పుడు ఆ రోజు వరకు తగ్గుతుందేమో కానీ లాంగ్ రన్లో మనము తగ్గించుకోవడం చాలా కష్టమవుతుంది. సో ప్రతిరోజు మనం తీసుకుంటున్న ఆహారంలో మంచి మార్పులు చేసుకోండి. ముద్రలు, ప్రాణాయామ, యోగ సాధన చేస్తూ ఉంటే ఈ సమస్య నుంచి తొందరగా బయటపడవచ్చు. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.